నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహాన్. మిత్రులారా, ఒక ప్రాక్టికల్ కేసులోని విషయం ఏంటంటే, ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఒక bus driver, R T C bus driver ముందున్న ఒక టూ వీలర్ వెహికల్ వాడికి నెమ్మదిగా హిట్ చేసేసినాడు. వెంటనే ఆ టూ వీలర్ వెహికల్ అతను అనాలోచితంగా, ఆవేశంగా బస్సులో కూర్చున్నటువంటి డ్రైవర్ యొక్క కాలర్ పట్టుకొని కొట్టేసినాడు. సో దాంతో ఆ డ్రైవర్ ఏం చేసినాడంటే వన్ డబల్ జీరోకి కాల్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ టూ వీలర్ నెంబర్ ఏదైతే ఉందో దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించినాడు. మిత్రులారా, మన దేశంలో ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ అనే చట్టం అమల్లో ఉండేది. ఆ చట్టానికి బదులుగా భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అనే చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టంలోని section one twenty one, one twenty two మరియు వన్ థర్టీ టూ ఏం చెప్తున్నాయంటే, ఎవరైనా ఒక ప్ర ప్రభుత్వ